ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో రూపొందిస్తున్న డీప్ ఫేక్ చిత్రాలు, వీడియోలు ప్రముఖులను వణికిస్తున్నాయి. మెగాస్టార్ చిరంజీవి ఫోటోలు, వాయిస్, ఆయన పేరు, ఆయన ట్యాగ్స్ అనుమతి లేకుండా వాడకూడదని హైదరాబాద్ కోర్టు ఆదేశాలు ఇచ్చిన కొద్ది రోజులకే సోషల్ మీడియా సైకోలు బరితెగించారు. ఏకంగా మెగాస్టార్ చిరంజీవి ఫోటోలు మార్ఫింగ్ చేసి అశ్లీల వీడియోలుగా మార్చి పోస్ట్ చేయడం అందరినీ షాక్కు గురిచేసింది. చిరు డీప్ ఫేక్ వీడియోలు వైరల్గా మారడంతో రంగంలో దిగిన పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
అభివృద్ధి చెందుతోంది. తాజాగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే టెక్నాలజీ ప్రపంచాన్ని కొత్త దిశలోకి నడిపిస్తోంది. అయితే ఈ ఆధునిక సాంకేతికతను కొందరు దుర్వినియోగం చేస్తూ డీఫేక్ వీడియోల రూపంలో అశ్లీలత, తప్పుడు ప్రచారానికి వేదికగా మలుస్తున్నారు. గతంలో హీరోయిన్ రష్మిక డీఫేక్ వీడియోలు ఎంత కలకలం సృష్టించాయో తెలిసిందే. తాజాగా ఇప్పుడు ఈ డీఫేక్ బారిన ఏకంగా సినీ మెగాస్టార్ చిరంజీవి కూడా పట్టం కలకలం రేపుతోంది. తాజాగా దుండగులు మెగాస్టార్ చిరంజీవి ఫోటోలను మార్ఫింగ్ చేసి అశ్లీల వీడియోలుగా రూపొందించి వివిధ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు అలాగే వెబ్సైట్లో పోస్ట్ చేశారు. ఈ వీడియోలు కొద్ది గంటల్లోనే వైరల్ అయ్యాయి. విషయం తెలిసిన చిరంజీవి వెంటనే హైదరాబాద్ సిపి విసి సజ్జనార్కు ఫిర్యాదు చేశారు. సినీ పరిశ్రమలో ఎన్నో దశాబ్దాలుగా ఉన్న తన ప్రతిష్టను దెబ్బతీసేలా డీఫేక్ వీడియోలు రూపొందిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలంటూ హైదరాబాద్ సిపి విసి సజ్జనార్కు ఫిర్యాదు చేశారు. తర్వాత కోర్టును కూడా ఆశ్రయించగా న్యాయస్థానం ఆదేశాల మేరకు సైబర్ క్రైమ్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఈ ఘటనపై స్పందించిన మెగాస్టార్ చిరంజీవి డీఫేక్ లాంటి టెక్నాలజీలను ఉపయోగించి వ్యక్తుల ప్రతిష్టను దెబ్బతీయటం చాలా ఘోరమైన విషయమని ఆవేదన వ్యక్తం చేశారు. తన పేరుతో అశ్లీల వీడియోలు సృష్టించి పంచుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులను కోరారు. చిరంజీవి సంపాదించుకున్న పేరు ప్రతిష్టలను దెబ్బతీసేలా తయారు చేసిన డీఫేక్ వీడియోలు, మార్ఫింగ్ చేసిన ఫోటోలు సినీ వర్గాల్లో అలజడి సృష్టిస్తున్నాయి. అనేక సోషల్ మీడియా పేజీలు, వెబ్సైట్లు వైరల్ అవుతున్నాయి. ఈ కేసు గురించి హైదరాబాద్ సిపి సజ్జనార్ తెలిపారు. చిరంజీవి ఫోటోలను అశ్లీలంగా మార్ఫింగ్ చేసిన కేటుగాళ్లపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. డీఫేక్ మూలాల్లోకి వెళ్లి నిందితులను అరెస్ట్ చేస్తామన్న సజ్జనార్ ఇలాంటి డీఫేక్ సెలబ్రిటీల కేసులు పెరిగే అవకాశం ఉందని అన్నారు. దీనిపై ప్రత్యేక టీం ఏర్పాటు చేసి విచారణ చేస్తామని ఆయన ప్రకటించారు. ఈ టీం ఆధునిక సాంకేతిక పద్ధతుల్లో విచారణ చేసి నిందితులను పట్టివేస్తుందని చెప్పారు. ఎవరైనా సోషల్ మీడియా ప్లాట్ఫామ్లను దుర్వినియోగం చేస్తే తప్పించుకోలేరని హెచ్చరించారు.
ఇక్కడ మొత్తం మీద చిరంజీవి కంప్లైంట్తో సైబర్ క్రైమ్కి సంబంధించిన పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. నిందితులు పట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. 1-2 రోజుల్లో వాళ్ళని పట్టుకునే అవకాశం ఉందంటూ వాళ్ళు చెప్పడం జరిగింది. ఇక్కడ మొత్తం మీద అసలు ఏం జరిగింది, ప్రజెంట్ హైదరాబాద్లో సిచ్యువేషన్ ఏంటి, పోలీసులు ఏమంటున్నారో మా హైదరాబాద్ స్పెషల్ కరెస్పాండెంట్ శివనాడు తెలుసుకుందాం. శివ, చెప్పండి, ఏంటి చిరంజీవి కేసుకి సంబంధించి అప్డేట్ ఏంటి?
వలేటి ఇక ఆ దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎంత సంచలనం సృష్టిస్తుందో ప్రతిరోజు మనం చూస్తున్నాం. సోషల్ మీడియాలో మరి ఇక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వీడియోలు అయితే నిజంగా మరి చాలా మందిని అయితే మరి ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి. ఇదే క్రమంలో ఇది వరల్డ్ వైడ్ గా కొనసాగుతోంది. సో దీంట్లో మరి మంచిని స్వీకరించాలి, చెడును కూడా మరి చెడు లేకుండా చూడాలి. కానీ దీంట్లో మరి అది కొంత శృతి మించుతోంది. సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీతో చేసిన వీడియోలు నిజంగా మరి ఒరిజినల్ వీడియో లాగే ఉండడం కావచ్చు. అదే క్రమంలో చాలా మంది ప్రముఖుల విషయంలో కూడా మరి ఇది దుర్వినియోగం కావడం కావచ్చు, అశ్లీలంగా మారడం కావచ్చు, కొంత ఆందోళన కలిగిస్తుంది. సో దీంట్లో మరి మెగాస్టార్ చిరంజీవికి సంబంధించిన కొన్ని ఆ వీడియోలు కూడా మరి ఇప్పటికే AI ద్వారా మరి సోషల్ మీడియాలో పబ్లిష్ అవుతున్న నేపథ్యంలో మెగాస్టార్ చిరంజీవి అయితే ఇక మరి హైదరాబాద్ సిపి సజ్జనార్ కంప్లైంట్ చేశారు. అదే క్రమంలో మరి మొత్తానికైతే సైబరాబాద్ పోలీసులు కూడా కంప్లైంట్ చేశారు. అదే క్రమంలో కోర్టులో కూడా దానిపైన కూడా తనపై వస్తున్న ఏదైతే కొన్ని ఆ అసభ్యకరమైన అశ్లీలమైన వీడియోల పట్ల కూడా ఆయన కోర్టును కూడా ఆశ్రయించారు. సో మొత్తానికి దీంట్లో ఆయన కంప్లైంట్ చేసిన తర్వాత కూడా మరి ఈ యొక్క ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వీడియోలు అయితే మొత్తానికి అవి దానికి సంబంధించిన ఎవరైతే సైబర్ నేరగాళ్ళు, తర్వాత ఇలాంటి వీడియోలు తయారు చేస్తున్న వాళ్ళు కావచ్చు, సో ఎక్కడ కూడా తగ్గకుండా మరొకసారి కూడా అలాంటి వీడియోలను కూడా మరి సోషల్ మీడియాలో పబ్లిష్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో మరి ఇక కొంత చిరంజీవి అయితే ఆందోళన చెందారు. అదే క్రమంలో ఇటు కోర్టులో కావచ్చు, అటు హైదరాబాద్ సిపిగా ఉన్న సజ్జనార్ కూడా కంప్లైంట్ చేశారు. తన పట్ల తన మర్యాదను కూడా భంగపరుస్తూ చేస్తున్న వీడియోల విషయంలో ఆయన కంప్లైంట్ చేశారు. సో సజ్జనార్ కూడా అలాంటి వీడియోలు పెడుతున్న వారి పట్ల ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకుంటాం, వాళ్ళందరి పట్ల కూడా కేసులు బుక్ చేస్తున్నామని చెప్పడం కావచ్చు. అదే క్రమంలో విచారణ జరిపి ఖచ్చితంగా వాళ్ళని పట్టుకొని వాళ్ళపైన కూడా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పడము చూడొచ్చు. వలేటి.
రైట్, మొత్తం మీద పోలీసులు ఏమంటున్నారు? సిసిఎస్ పోలీసులు ఏమంటున్నారు? మొత్తం మీద ఎన్ని రోజుల లోపు వీళ్ళని పట్టుకునే అవకాశం కనిపిస్తుంది?
ఖచ్చితంగా మరి సిసిఎస్ పోలీసులు, సజ్జనార్, హైదరాబాద్ కమిషనర్ గా ఉన్న సజ్జనార్ అందరు కూడా మరి దీనిపైన ప్రముఖులు చేస్తున్న దాంట్లో కంప్లైంట్లపై ఇప్పటికే దృష్టి సారించారు. ఇక మెగాస్టార్ చిరంజీవి చేసిన కంప్లైంట్ పై ఇప్పటికే కేసు నమోదు చేశారు. సిపి సజ్జనార్ అయితే మరి ఎవరైతే ఇలాంటి వీడియోలు పెడుతున్నారో సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారానే వాళ్ళ ఒక వీడియోలను కూడా ఖచ్చితంగా మరి అవి పెడుతున్న వారి పట్ల గుర్తిస్తాము. సో వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టేది లేదు, ఖచ్చితంగా మరి క్రిమినల్ చర్యలు తీసుకుంటాము చట్టపరంగా అని కూడా చెప్పడం మనం చూడొచ్చు. వలేటి.
రైట్, మొత్తం మీద మెగాస్టార్ అభిమానులు ఏమంటున్నారు జరుగుతున్న పరిణామాలు చూసి శివ?
ఖచ్చితంగా వలేటి వాళ్ళు కొంత మనస్తాపానికి గురవుతున్నారు. సో దీంట్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మరి పెడుతున్న అశ్లీల వీడియోలు ఏవైతున్నాయో కొంత అభిమానుల్లో కూడా మరి కొంత కలత చెందాయని చెప్పుకోవచ్చు. వాళ్ళు కూడా ఆందోళన చెందుతున్న పరిస్థితి. సో ఇలాంటి వాళ్ళను ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళని ఎలాగైనా పట్టుకొని గట్టిగా శిక్షించాల్సిందే. దీంట్లో మరి ప్రముఖులకు సంబంధించి కావచ్చు, తర్వాత మెగాస్టార్ చిరంజీవికి సంబంధించి ప్రతిష్టను దిగజార్చే విధంగా చేస్తున్న వీడియోల విషయంలో ఎట్టి పరిస్థితుల్లో మరి ప్రభుత్వం కావచ్చు, చట్టం కావచ్చు, మరి ఉక్కుపాదం మోపాలని కూడా కోరుతున్న పరిస్థితి ఉంది. వలేటి.
శివ, ఇక మిగతా చూస్తే ఇక్కడ సినీ ఇండస్ట్రీకి సంబంధించి ఎవరైనా ఈ మెగాస్టార్కి జరిగిన ఈ ఇష్యూ గురించి ఎవరైనా స్పందించారా? వాళ్ళ రెస్పాన్స్ ఏ విధంగా ఉంది?
యా, ఖచ్చితంగా మెగాస్టార్ లాంటి వారి పట్ల ఇట్లాంటి ఆ వీడియోలు సోషల్ మీడియాలో మరి ఏఐకి సంబంధించి విడుదల చేస్తున్న క్రమంలో మిగతా వారు కూడా మరి ఖచ్చితంగా స్పందిస్తున్నారు. దీన్ని అందరూ కూడా ముక్త కంఠంతో ఖండిస్తున్నారు. సో దీంట్లో మరి అన్ని వర్గాలకు సంబంధించిన ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించి కావచ్చు, తర్వాత రాజకీయానికి సంబంధించిన వాళ్ళు కావచ్చు, అందరూ కూడా ఇలాంటి మరి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వీడియోలు మరి సోషల్ మీడియాలో పోస్ట్ అవుతున్న నేపథ్యంలో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి వాటి తయారు చేస్తున్న బాధ్యులపై కూడా కఠిన చర్యలు తీసుకోవాలని కావచ్చు, తర్వాత మరి మెగాస్టార్ కు మాత్రం చిత్ర పరిశ్రమ మొత్తం కూడా ఆయనకు మరి బాసటగా నిలుస్తున్నారు. సో ఇట్లాంటి వీడియోలు పెడుతున్న వారి విషయంలో మరి పోలీసులు ఖచ్చితంగా వీళ్ళను పట్టుకొని శిక్షించాలని చెప్పి కూడా ముక్త కంఠంతో కోరుతున్న పరిస్థితి ఉంది వాళ్ళు.
Right, thank you very much Shiva.